రామ్మోహన్ గారికి, ఈనాడు ఇక్కడ పెద్దలు దాన నాగరాజు గారికి, గుడపల్లిపాడు, అదేవిధంగా మన నరుకూరు సెంటర్ సంబంధించినటువంటి ఈ రెండవ డివిజన్ సోదరులందరికీ కూడా నమస్కారం. అందరూ కూడా మన ప్రయత్నం అయితే మనం మొన్న ఎన్నికల్లో నిస్వార్థంగా అందరం చేశాం. మరి ప్రజాభిప్రాయం వేరేగా ఉన్నప్పుడు మన నిజాయితీలో అయితే ఎక్కడా లోపం లేదు. ఉన్నటువంటి పరిస్థితుల్లో మళ్ళీ అందరం కూడా ఒక మాట మీదకు వచ్చి అందరం ఒకరికొకరు సమన్వయం చేసుకొని ప్రజల పక్షాన నిలబడి పని చేయాల్సి ఉంది. అదేవిధంగా మన కార్యకర్తలని ఎవరైనా గనక ఇబ్బందులు పెడతా ఉంటే ఆ పెట్టేవాళ్ల దగ్గర నుంచి మన వాళ్ళకి రక్షణ కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి పెద్దలు ప్రభాకర్ రెడ్డి గారు మన ప్రాంతాల్లో కూడా ఈరోజు వచ్చే ముఖ్యులందరినీ కూడా కలవటం జరిగింది. అందరం కూడా మళ్ళీ తప్పకుండా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు అందరం కూడా అందరం కలుసుకుంటాం. మిగతా వాళ్ళ వార్డులకు సంబంధించిన వాళ్ళు అందరం కూడా ఏ విధంగా మనం ముందుకు పోవాలి, ఏ విధంగా ఈ అరాచకాలను అడ్డుకోవాలి అనేది ఒక ఆలోచన చేసి తప్పనిసరిగా మన కార్పొరేటర్లు, మన కార్యకర్తలు అందరితో కూడా ఒక సమిష్టి నిర్ణయం తీసుకొని ఒక ప్రణాళికతో మనం ముందుకు పోతాము. అదేవిధంగా ప్రజలకి సేవ చేయటంలో మన అవసరం ఉన్న ప్రతి చోట కూడా మనం వాళ్ళకి అండగా నిలబడి పని చేస్తామని మనవి చేస్తూ, ఎవరు నిస్పృహ చెందాల్సిన అవసరం లేదు. ఎవరు కూడా ఇది మన చేతుల్లో జరిగింది కాదు. గ్రామాల్లో మనకు వాతావరణాల్లో అందరం కూడా నిజాయితీగా పనిచేశాం కాబట్టి ఈ గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఎక్కువగా ఓట్లు మనం అవతల వాళ్ళకి రావటం, మనకు తగ్గిపోవటం అనేది జరగలేదు. ప్రతి చోట నువ్వా నేనా అనే వచ్చాం కాబట్టి తప్పనిసరిగా అందరూ కూడా ఒక నిర్ణయం తీసుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. తర్వాత కూడా మళ్ళీ మన నాయకుల్ని, ఇక్కడ ఉన్నటువంటి పెద్దల్ని, ముఖ్యుల్ని అందరినీ కూడా కలిసి అందరూ ఒక నిర్ణయం తీసుకొని ఒక్క మాట మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా అందరం కూడా ముందుకు కదిలి పెద్దలు ప్రభాకర్ రెడ్డి గారికి మనం అందరం కూడా అండగా నిలబడి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తామని మనవి చేస్తూ మీ అందరి సహాయం కూడా కోరుతూ సెలవు తీసుకుంటాం.